వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి జెట్టి గురునాథరావు కుమారుడు జెట్టి సత్య ఆదిత్య తన తాతయ్య జెట్టి సత్యారావు జ్ఞాపకార్థం నిర్వహించిన రాష్ట్ర స్థాయి చెస్ పోటీలకు అనూహ్య స్పందన లభించింది. జంగారెడ్డిగూడెం పట్టణంలోని ప్రతిభ స్కూల్ ఆవరణంలో జరిగిన ఈ టోర్నమెంటు రాష్ట్రంలోని పలు జిల్లాలకు చెందిన రెండు వందల ముప్పై ఐదు మంది క్రీడాకారులు పాల్గొన్నారు. వీరిలో ప్రథమ బహుమతి దేవరపల్లి లక్ష్మణరావు, ద్వితీయ బహుమతి జడల మల్లేశ్వరరావు, తృతీయ బహుమతి కులపర్తి సీతాసాగర్ పాటుగా మరో నూట ఎనభై మంది క్రీడాకారులకు నిర్వాహకులు బహుమతులను అందించారు. ఈ సందర్భంగా జెట్టి గురునాథరావు మాట్లాడారు. తన తండ్రి జ్ఞాపకార్థం తన కుమారుడు రాష్ట్రస్థాయి చెస్ పోటీలు నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ పోటీలో పాల్గొన్న క్రీడాకారులకు అభినందనలు తెలిపారు. అదేవిధంగా టోర్నమెంట్ నిర్వహణకు సహకరించిన వారికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రతిభ స్కూల్ ప్రిన్సిపల్ కాసరి సరోజారెడ్డి మాట్లాడుతూ తమ స్కూల్ పూర్వ విద్యార్థి సత్య ఆదిత్య తమ పాఠశాల ఆవరణంలో ఇంత ఘనంగా చెస్ టోర్నమెంట్ నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా ఆదిత్యకు అభినందనలు తెలిపారు. రాష్ట్ర చెస్ అకాడమీ ప్రతినిధి ఫణికుమార్ మాట్లాడుతూ ఇంత ఘనంగా చెస్ టోర్నమెంట్ నిర్వహించడం తాను ఎన్నడూ చూడలేదన్నారు. రాష్ట్ర చరిత్రలోనే ఈ టోర్నమెంట్ సువర్ణ అక్షరాలతో లిఖించబడుతుందని కొనియాడారు. మానవతా ప్రతినిధి అయినాల రమణమూర్తి మాట్లాడుతూ ఏ విధమైన కార్యక్రమం తలపెట్టినా సహకరించే విద్యా సంస్థలు జంగారెడ్డిగూడెం పట్టణంలో ఉండడం ఎంతో అదృష్టమన్నారు. రాబోయే రోజుల్లో కూడా ఆదిత్య ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని ఆయనకు మానవత తరపున అన్ని విధాలా సహకరిస్తామని తెలిపారు. అనంతరం టోర్నమెంట్ నిర్వాహకులు జెట్టి సత్య ఆదిత్య మాట్లాడుతూ ఎంతో కాలం నుండి తన తాతయ్య పేరు మీద చెస్ టోర్నమెంట్ నిర్వహించాలని ప్రయత్నం చేస్తున్నానన్నారు. ఈ టోర్నమెంట్ విజయవంతంగా జరగడం చాలా సంతోషంగా ఉందన్నారు. టోర్నమెంట్ నిర్వహణకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలినేని రమేష్ బాబు, మాజీ జెడ్పీటీసీ ముప్పిడి శ్రీనివాసరావు, ప్రతిభ స్కూల్ డైరెక్టర్లు కాసరి సుభాష్ రెడ్డి, సింధుజారెడ్డి, చెస్ శిక్షకులు కె నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మరి ఇది ఫస్ట్ ప్రోగ్రామ్ మేము కుటుంబం తరపున చేయడం. చాలా సేవా కార్యక్రమాలు చేసి ఏం చేసినా సరే పేరు తెచ్చుకొని గొప్ప చెప్పుకోవాలంటే కొద్దిగా సిగ్గుపడే విషయంగా ఉంటుంది మాకు. అందుకే ఎప్పుడు ఇటువంటి కార్యక్రమం ఎప్పుడు కూడా మేము చేయలేదు. రాహిత్య తన తాతగారు చేసినందుకు అభినందిస్తూ, అలాగే మరి ఈ రోజుల్లో పిల్లలు, చిన్నపిల్లలు చాలా మంది ఈ సెల్ ఫోన్కి ఎడిక్ట్ అవ్వడం, వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ మెదడుకి సరి అయిన మేత లేని విధంగా పెరుగుతున్నారు పిల్లలు చూస్తున్నాను ఈ రోజుల్లో. చిన్నప్పటి నుంచి చెస్ ఆడడం వల్ల పిల్లలు ఏ రకంగా మనం మాట్లాడాలి, ఎవరితో ఏ రకంగా ప్రవర్తించాలి, ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఏ రకంగా ఎదుర్కోవాలి, మన జీవితంలో ముందుకు ఏ రకంగా సమస్యలు సాధించుకుంటూ వెళ్ళాలనేది ఈ చెస్ ముఖ్య ముఖ్య ఉద్దేశం. ఆ చిన్నపిల్లలకి అలవాటు చేస్తున్నందుకు ఇక్కడ వచ్చిన తల్లిదండ్రులు కూడా అప్రిషియేట్ చేస్తున్నాను. మరి ప్రతి ఒక్కరూ మాకు మరొకసారి తెలియజేస్తున్నాను, చెస్ అనేది మన చిన్నపిల్లలకి చిన్న చిన్నతనం నుంచి నేర్పితే వాళ్ళ జీవితంలో ఏ రకంగా జీవితం ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు అనే దానికి ఉదాహరణ, ఒక మంచి మార్గం తెలియజేసుకుంటూ ఇంత మంచి ప్రోగ్రాం నిర్వహించిన ఆదిత్యకి వాళ్ళ టీం అందరూ కూడా అభినందన తెలుపుకుంటూ, అలాగే వాళ్ళ స్కూల్ తరఫున ప్రతిభా స్కూల్ మేడం గారు, వాళ్ళ స్కూల్ వాళ్ళ స్టాఫ్ అందరూ కూడా ప్రత్యేక అభినందన తెలుపుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఇంతకంటే బాగా నిర్వహిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యంగా ఆ జెట్టి ఆదిత్య ఇక్కడ ఈ మా ప్రతిభ స్టూడెంట్, నాకు చాలా ప్రియమైన స్టూడెంట్ అని చెప్పుకోవడానికి నిజంగా నేను ఇవాళ గర్వపడుతున్నాను. ఎందుకంటే ఓ మంచి కార్యక్రమాన్ని ఇంత ఘనంగా తను ఏర్పాటు చేయడం చాలా, అది కూడా తాతగారి జ్ఞాపకార్థం తయారు చేయడం అనేది, ఒక నిర్వహించడం అనేది చాలా, అంటే అక్కడ ఆ విలువల పునాది అనేది ఖచ్చితంగా ఉంది. కాబట్టి నాకైతే చాలా ముచ్చటగా ఉంది. మేడం మీద చెస్ టోర్నమెంట్ పెడుతున్నాం ఐదు అన్నప్పుడు మామూలుగా పెడతారేమో అనుకున్నాను, కానీ చాలా ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన ఆదిత్యని మరొక్కసారి ఆశీర్వదిస్తూ అభినందిస్తూ మరెన్నో చాలా గొప్ప కార్యక్రమాలు మనం చేపట్టాలి అని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాను.
కంపల్సరిగా మనకి ఈ టోర్నమెంట్కి నేను మన ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ప్లేస్ ఇస్తున్నాను సార్. ఎందుకంటే ఇంత యాభై వేలు ప్రైజ్ మనీ పెట్టి ఏదో వెళ్ళిపోయాలే అని అనుకోకుండా ఆ ప్రైజ్ చూసారండి ఎలా ఉన్నాయో, ఇంతవరకు ఎవ్వరు కూడా ఇవ్వలేదు. ఎక్కడో అమలాపురంలో చూశాను సార్. అమలాపురంలో వాళ్ళు వెళితే పేరెంట్స్ని వదిలిపెట్టరు, ఒక పది రకాల కూరగాయలతో కూరలతో అలా పెళ్లి వదులుతారు. ఆ సేమ్ ఇక్కడ కూడా అలాగే ఉంది నాకు. Thank you అండి.
ఏదన్నా ఒక టోర్నమెంట్ కానీ ఏదో నిర్వహించాలంటే ఈ రోజుల్లో చాలా కష్టమైన పని. అదృష్టం ఏంటంటే జంగారెడ్డిలో ఉన్న స్కూల్స్ అన్ని ప్రతిభ గారు అండి, ఏ స్కూల్ అయినా కానివ్వండి, వాళ్ళు ఏదైనా ప్రోగ్రామ్ ప్యాకప్ చేశారంటే హండ్రెడ్ పర్సెంట్ టీచర్స్ కానీ మేనేజ్మెంట్ కానీ అందరూ కూడా ఫుల్ ఎఫర్ట్ పెట్టి మనది అనే విధంగా చేస్తారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని జట్టి సత్య ఆదిత్య గారు అంటే తాతగారి పేరు మీద ఇదే స్కూల్ స్టూడెంట్ ఇదే స్కూల్లో ఫస్ట్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. అలాగే సత్య గారు కూడా మరిన్ని కార్యక్రమాల్లో పాల్గొనాలని, అలాగే మా మానవ నుంచి ఎటువంటి హెల్ప్ కావాలని చేయడం సిద్ధంగా తెలియజేస్తాం.
First memorial state open chess tournament పెడదామని ఎన్నో ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇవాళ కుదిరింది. తాతయ్య గారిని ఆదర్శంగా, మా నాన్నగారు గురునాథరావు గారిని ఆదర్శంగా తీసుకొని ఇలాంటిది ప్రతి సంవత్సరం పెట్టి, చెస్ అనేది కెరియర్ కాకపోయినా మీకు తర్వాత ఒక హాబీగా ఉండి జీవితాంతం ఆడుతూ ఉంటే మీకు చాలా విధాలుగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. టోర్నమెంట్ పెడదామని మేడం సరోజారెడ్డి గారిని వచ్చి అడిగిన వెంటనే మీ ఇష్టం అమ్మా, మొత్తం స్కూల్ అంతా మీరు ఎలా కావాలంటే అలా వాడండి, అంతా మీకు అన్ని సదుపాయాలు అందిస్తా ఉన్నందుకు, అలాగే ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.